హలో అండి, welcome to my channel. ముందుగా అందరికీ ugadi శుభాకాంక్షలు. ఈరోజు ugadi vlog share చేస్తున్నాను. అలానే ugadi రోజే లక్కీ డిప్ ద్వారా గివ్ అవే విన్నర్ని కూడా సెలెక్ట్ చేశాము. ఎవరు లక్కీ డిప్లో విన్ అయ్యారో చూడండి లాస్ట్ వరకు వీడియో. ఇంకా ఇక్కడ చింతపండు పులిహోర కోసం ముందు రోజే అమ్మ చింతపండు పులుసు ప్రిపేర్ చేసిందనమాట. ఇంకా కొంచెం అన్నం ఇలా చల్లారాక పులుసు కలుపుకోవాలి. ఇలా అన్నం చల్లారాక పులుసు కలుపుకుంటే పులిహోర పొడి పొడిగా వస్తుందంట. అమ్మ చాలా సింపుల్గా చేసినట్టే ఉంటుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పులిహోర అయితే. ఇంకా పులుసు అంతా ఇలా మిక్స్ చేసుకొని తాలింపు వేసుకోవాలి. పులుసులోనే పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర అవన్నీ వేస్తుంది. పులుసులో మరిగిన పచ్చిమిర్చి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా తాలింపు కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తాలింపు కోసం కూడా కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే మంచిగా ఉంటుందన్నమాట పులిహోర పొడి పొడిగా. తాలింపులో మాత్రం ఇంగువ ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. పులిహోర రెడీ అయిపోయింది. ఇంకా పూర్ణాలు కూడా చేసాము, ugadi పచ్చడి చేసాము. ఇంకా అవన్నీ దేవుడికి సమర్పించుకొని పూజ చేసుకున్నాము. ఈసారి ugadi అయితే చాలా బాగా చేసుకున్నాము. మా పేరెంట్స్ కూడా ఉన్నారు కదా ఇక్కడ. ఇలా అందరం కలిసి చేసుకుంటే ఏ ఫెస్టివల్ అయినా కానీ చాలా బాగుంటుంది కదా. ఇంకా ugadiకి 3 డేస్ ముందే మేము బెంగళూరుకి షిఫ్ట్ అయ్యాము. బెంగళూరులో మా ఫస్ట్ ఫెస్టివల్ అనమాట ఇది. 1 ఇయర్లోనే చేంజ్ అయ్యాము చెన్నై నుంచి. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ugadi పండుగ కామెంట్లో చెప్పండి. ఇంకా ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఫస్ట్ ugadi పచ్చడి అయితే ప్రసాదంగా తీసుకోవాలి కదా. ugadi పచ్చడి టేస్ట్ చేశాకే ఇంకా ఆ రోజు టిఫిన్ అయినా ఏదైనా తినాలి అంట. ఇంకా మా పిల్లలు వెయిటింగ్ అనమాట, ఆకలి అవుతుంది అని అంటున్నారు. ఇంకా ఫస్ట్ వాళ్ళకి ugadi పచ్చడి ఇచ్చేసి ఇంకా పులిహోర టిఫిన్ పెట్టేయటమే ఇంకా వాళ్ళకి. ఇంకా ఇక్కడ మా పిల్లలు చెప్తున్నారు ఫస్ట్ ఏ ఫ్లేవర్ వచ్చింది అని అడిగామన్నమాట. ugadi పచ్చడి కూడా చాలా టేస్టీగా వచ్చింది. అమ్మ చాలా బాగా చేసిందనమాట, బాగుంది, పిల్లలకు కూడా బాగా నచ్చింది.
ఏం టేస్ట్ వచ్చింది కుషు నీకు ఫస్ట్?
సూపర్ ఉంది.
ఏం టేస్ట్
తీయగుంది, పుల్లగుంది, తర్వాత మామిడికాయ ఉంది కదా, బాగుంది.
రీతు నీకేం టేస్ట్ వచ్చిందో చెప్పాలి ఫస్ట్ తాగంగానే.
తీపి రావాలి,
ఏమొచ్చింది?
తీపి.
ఏం టేస్ట్?
నీకు నోరు బాగా.
కారం వేస్తుందా నీకు?
ఫస్ట్ తీయగుంది,
తర్వాత ఏ తాగు.
సెకండ్ పుల్లగుంది,
చెయ్యి అసలు ఎట్ట పడుతుందో చూడు.
మామిడికాయ ఉంది, దగ్గర బాగుంది. పుల్ల.
తాత ఇప్పుడు నీకెలా ఉంది తాత? నీకు
వంకర తిరిగిపోయింది నీకు.
ఇది ఇంకా పూజ అంతా కంప్లీట్ అయ్యాక నేను గివ్ అవే విన్నర్ని సెలెక్ట్ చేయటం కోసం ఇలా వచ్చిన కామెంట్స్ అన్నీ రాసుకున్నాను. 16 కామెంట్స్ వచ్చాయన్నమాట. కరెక్ట్ ఆన్సర్ చెప్పిన వాళ్ళు 11 టైమ్స్ అనమాట ఆన్సర్ వచ్చేసి. ఇంకా ఆ నేమ్స్ అన్నీ నేను ఇలా చిట్టీలా రాశాను పిల్లలతో తీపిద్దామని. నేను అనుకున్నట్లుగా అయితే కామెంట్స్ ఏమీ రాలేదండి.
మిక్స్ చేయండి.
ఇంకా వచ్చిన 16 మెంబర్స్ని ఇలా చిట్టీలో రాసేసి పిల్లలతో తీపిచ్చాను.
తీసి ఒకటి
ప్రతి ఒక్కరి పేర్లు రాశాను నేను.
తమ్ముడికి ఇవ్వు.
కార్తీక్,
కార్తీక్,
కార్తీక్ ఏదో ఉంది.
కార్తీక్ ఏషాల.
ఎవరికి వచ్చింది? కార్తీక్ ఏషాల. కార్తీక్ కేశాల.
గివ్ అవేలో పార్టిసిపేట్ చేసిన అందరికీ thank you so much అండి. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి.